నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ లేవు. ఆలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. జీవనోపాధి నిమిత్తం సౌదీకి వెళ్ళిన ఒక తెలుగు యువకుడు మనం చూసుకుంటే అక్కడ సౌదీ యజమాని కొట్టడంతో ఎలాగోలా అక్కడ నుంచి ఇండియాకు రావడం జరిగింది. అతడు కొట్టిన దెబ్బలు తాళలేక అతడైతే చనిపోయాడు. వివరాల్లోకి వెళితే జీవనోపాధి కోసం సౌదీ వెళ్ళిన యువకుడు అక్కడ యజమాని దాడి చేయడంతో ఎలాగోలా ఇండియాకు తిరిగి వచ్చాడు. ఇక్కడికి రాగానే అస్వస్థతకు గురై మృత్యువాత పడ్డాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామీణ మండలం నూకలమర్రికి చెందిన యువకుడి దీనగాథ ఇది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన పెదవేని రాజు ఇరవై ఒక్క సంవత్సరాలు డిగ్రీ చదువుకుంటూ గ్రామంలో డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవారు. గల్ఫ్ వెళ్ళడానికి కామారెడ్డికి చెందిన ఓ ఏజెంటు రాజును సంప్రదించాడు. సౌదీలో డ్రైవింగ్ పని కోసం వీసాకు లక్ష రూపాయలు చెల్లించాడు. పది రోజుల క్రితం సౌదీకి వెళ్ళగా అక్కడ గొర్రెలు మేపడం, ఎడారిలో కూలీ పనులు చేయించారు. తాను డ్రైవింగ్ పని కోసం వచ్చానని అక్కడ యజమానిని రాజు ప్రశ్నించడంతో అతనైతే కొట్టడం జరిగింది, తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఈ విషయం తల్లిదండ్రులకు తెలపడంతో ఏజెంట్ వద్దకు వెళ్లి ప్రశ్నించారు. తన కుమారుడిని ఇంటికి రప్పించాలని కోరడంతో ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ఏజెంట్లు తెలిపాడు. అప్పు చేసి మరి డబ్బులు చెల్లించడంతో మంగళవారం రాత్రి హైదరాబాదుకు చేరుకున్న రాజు తాండూరులోని బంధువుల ఇంటికి వెళ్ళాడు. కడుపులో తీవ్రమైన నొప్పి రావడంతో స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్ళగా వైద్య పరీక్షలు చేయించి హైదరాబాదుకు తీసుకువెళ్లాలని వైద్యులు సూచించారు. హైదరాబాదులోని ఓ ఆసుపత్రికి తీసుకువెళ్ళగా ఆరోగ్య పరిస్థితి విషమించడంతో బుధవారం రోజు రాత్రి చికిత్స పొందుతూ రాజు చికిత్స పొందుతూ మృతి చెందాడు. గురువారం మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకువచ్చారు. దీంతో పోలీసులు దీనిపై ఎస్ఐ అంజయ్యను సంప్రదించగా రాజు పైన సౌదీలో దాడి చేసిన ఆధారాలు కుటుంబ సభ్యులు చూపలేదని, తగిన ఆధారాలు చూపితే చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు కూడా తెలపడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే దేశంగానే దేశానికి వెళితే కానీ గల్ఫ్లో మనం చూసుకుంటే కువైట్ కానీ, సౌదీ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, లేకపోతే యుఏఈ కానీ ఈ దేశాలలో మనం చూసుకుంటే యజమానులు డబ్బు అహంకారంతో బలుపుతో కొట్టుకుంటూ చాలా వరకు భారతీయుల మీద దాడులు చేస్తూ చంపేస్తూ ఉన్నారు. కువైట్లో కూడా మనం చూసుకుంటే ఒక డ్రైవర్ను అతి దారుణంగా చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటివి జరుగుతూ ఉన్నా సరే కానీ భారత ప్రభుత్వం కానీ ఇండియన్ ఎంబసీలు ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.